కేసులు రాగానే అయిపోతుంది సార్. పొలంలో ఎవరు ఉన్నారు, అమ్మ ఎవరు ఉన్నారు?
ప్రజావాణి దరఖాస్తులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించాలి. ప్రజావాణి ఫిర్యాదులు యాభై తొమ్మిది. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే దరఖాస్తులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి వెంట వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సమీకృత జగిత్యాల జిల్లా కార్యాలయ సముదాయంలో ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ స్వయంగా స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించి ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఆర్జీలను ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పెండింగ్లో ఉండకుండా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కాగా ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం యాభై తొమ్మిది ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈనాటి కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బిఎస్ లత, జిల్లా Jagtial R D O Madhusudan, Korutla R D O Jeevakar Reddy, Metpally R D O Srinivas, వివిధ జిల్లాల అధికారులు, తహసీల్దార్లు, కలెక్టర్ పర్యవేక్షకులు, సిబ్బంది పాల్గొన్నారు.
సార్ నాకు అన్యాయం జరిగింది. యాభై వేలు కొన్నట్టుగా ఇంత నాకు కాకపోతే మా బిడ్డ కాకపోతే నాకు అన్ని ఆడ ఇబ్బంది ఉన్నా కూడా పదిహేను వేలు మళ్ళీ
కోర్టులో ఏమైనా ఉందా కేసు?
కోర్టు కేసు ఉన్నది రెండు వేల పదహారు నుంచి మనం డబ్బులు వచ్చింది, అది ఇస్తలేడు.
నీ ప్రాబ్లం అర్థమైతే అర్థమవుతుంది, నువ్వు చెప్పే సగం అర్థం కాదు. సగం నువ్వు చెప్పేది అర్థం కాదు, సగం డాక్యుమెంట్లు అర్థం కాదు. ఏం న్యాయం చేస్తావు? క్లియర్గా రాసుకో.
మంచి రెస్పాండ్ అయ్యిండు సార్, కానీ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలి కోడలి పేరు మీద థర్డ్ పార్టీ నుండి. ఏం చేస్తాం? ఈఎంఐ అప్లికేషన్.
ఎంతో చదవన్నా ఎంతో
సార్, దివారా పలికి
<laughs>
పది పది దివారా పలికి
ఇందిరమ్మ ఇల్లు కోసం ఒక డబుల్ బెడ్రూమ్ లేదు కదా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు.
Fisheries department.